Hello అండి, welcome welcome back. ఈరోజు రీడింగు మీకు ఏంజల్స్ ఏం రీడింగ్, ఏం మెసేజ్ తెచ్చినారు, ఈ రీడింగ్ ద్వారా ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది ఇప్పుడు చూద్దామండి. ఓకేనా? ఏంజల్స్ మెసేజ్ చూద్దాము. Universe నుంచి ఏంజల్స్ మీకు ఎటువంటి మెసేజ్ తెచ్చినారు? మీకు ఇది కనెక్ట్ అయితే ఎస్ అని పెట్టండి. అలాగే వన్ నెంబర్ పిక్ చేస్తే వన్ అని పెట్టండి, టూ నెంబర్ పిక్ చేస్తే టూ అని పెట్టండి. టూ కార్డ్స్ తీస్తాను. ఓకేనా? ఇది మెసేజ్ ఏది అనేది మనకు యూనివర్సే చెప్తుంది, అంటే దేని గురించి అనేది యూనివర్సే చెప్తుంది. ఓకేనా? ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు వాళ్ళది, అంటే fifty to seventy percent connect అయితే మీదే అని చూడండి. ఓకేనా? ఓకే, టూ పెట్టాను. సో ఇది సో ఫస్ట్ వన్ చూద్దాము, సక్సెస్. సో ఇది సెలెక్ట్ చేసుకోండి వాళ్ళకి సక్సెస్ అని ఇచ్చిందండి. మీరు ఏది అడిగినా కూడా మీకు సక్సెస్, లైఫ్లో ఇప్పుడు మీకు సక్సెస్ రాబోతోంది, మీకు చాలా బాగుంటుంది. ఏది చేపట్టినా కూడా మీకు సక్సెస్సే అవుతుంది. బిజినెస్ కానీ, జాబ్ కానీ, లేకపోతే రిలేషన్ కానీ, ఏ దాని గురించి మీరు ట్రై చేసినా, మీరు ఒక ముందుకు అడుగు ముందుకు వేసినా కూడా సక్సెస్సే అది. సో మీకు లైఫ్ మీకు సక్సెస్ని ఇవ్వబోతుంది. సో మంచి కార్డు వచ్చిందండి. సారీ, సెకండ్ వన్ చూద్దాం. వెయిట్, వెయిట్ అని వచ్చిందండి. మీరు కొంచెం వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీరు అనుకోండి ఏది ఏదైనా కానీ దానికి కొంచెం సహనం వహించాలి, కొద్దిగా వేచి చూడాలి, వెయిట్ చేయాలి. కాబట్టి మీరు కొంచెం మీరు ఏది అనుకుంటున్నారో దానికి కొంచెం పేషెన్స్తో సహనంగా కొద్దిగా వేచి చూస్తే మీకు సక్సెస్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? వెయిట్ అనేది వచ్చింది. సో మీకు కనెక్ట్ అయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు అనుకున్న నెంబరు కమెంట్ చేయండి. ఇది వన్, ఇది టూ, లేదంటే ఇది light pink tower, healing tower, chakras healing tower, ఇది బ్లూ చక్ర హీలింగ్ టవర్, ఇది బ్లూ కలర్. ఓకేనా? సో ఇది ఎస్ కార్డు, ఇది నో కార్డు. సో మీరు ఏది అనుకున్నారో దానికి సంబంధించింది వచ్చిందండి. ఓకేనా? Thank you.